తనదాకా వస్తే అండి కథ మారిపోద్దండి. దానికి ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒక ఊర్లో ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒక గాడిదను ఒక ఎద్దు ఉండేవి. అతను తన పనికి వీలుగా ఆ రెండింటిని కూడా చక్కగా వాడుకుంటూ ఉంటాడు. ఓ రోజు ఎద్దు చాలా బాధపడుతూ ఉంటుంది గాడిదతో. గాడిదకి చెప్పి, మన యజమాని నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు, అసలు ఆ పొలమంతా నా చేత దున్నేస్తాడు, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే నన్ను కాడి కట్టమంటాడు, బయట వాళ్ళ పనులు ఉన్నా సరే నా బండి యూజ్ చేయాలంటాడు, ఎవరికి హెల్ప్ చేయాలన్నా సరే అసలు నన్నే తీసుకువెళ్తూ ఉంటాడు, నా భుజాలు నా గోడలు అన్నీ బాగా నొప్పులు పుట్టి అసలు నా వల్ల కావడం లేదు, ఇంత ఇంత పని చేయిస్తున్నాడు నా చేత అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ యజమానికి ఉన్న ఒకటి ఏంటంటే, ఆ యజమానికి యానిమల్స్ ఏం మాట్లాడుకున్నా సరే అతనికి అర్థమవుతుంది అనమాట. అతనికి అలాంటి వరం పొంది ఉన్నాడు. అందువల్ల వీళ్ళిద్దరు మాట్లాడుకునేది చాలా క్లియర్గా అతనికి అర్థమైపోతుంది. అప్పుడు గాడిద అంటది, రేపు పొద్దున్నే నువ్వు పొలానికి వెళ్ళంగానే పడిపోయినట్టు నటించు, అప్పుడు ఏమవుతుందంటే నీకు ఒంట్లో బాగాలేదని చెప్పి వాళ్ళు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేస్తారు, నీకు రెస్ట్ దొరుకుతుంది అని చెప్పి చెప్తుంది. ఈ యజమాని మొత్తం వింటాడు. సరే అని చెప్పి ఆ గాడిద చెప్పినట్టుగా నెక్స్ట్ ఏం చేస్తుంది, ఎద్దు పొలంలో వెళ్ళంగానే పడిపోతుంది. కాళ్ళు ఎలాడేసేసి మడత పెట్టేసేసి నోరు తలకాయ అంతా ఎలాడదీసి అట్లా చేస్తుంది. నీళ్ళు పట్టించినా మందు వేద్దామని ట్రై చేసినా ఏం చేసినా తీసుకోదనమాట ఆ పొలంలో. సరే అని చెప్పి దాన్ని ఎలాగోలా నలుగురు కష్టపడి మోసుకుని వచ్చి ఇంట్లోకి పెట్టాకనే ఇంకప్పుడు హాయిగా ప్రశాంతంగా కూర్చుని గడ్డిని నెమరు వేయడం మొదలు పెడుతుంది. ఇప్పుడు యజమానికి ఏమనిపిస్తుంది, ఓహో గాడిద ఇచ్చిన సలహా వల్ల ఎద్దు మొరేసింది కాబట్టి మనం ఏం చేయాలంటే గాడిదని తీసుకెళ్ళండిరా, ఇవాళ గాడిద చేత పొలం దున్నించండి అని చెప్తారనమాట. అలాగే గాడిని తీసుకుని వెళ్తారు, పొలం రోజంతా దున్నిస్తారు. దున్నించడం అయిపోయింది. సాయంత్రం వచ్చేసరికి గాడిద పని అయిపోయింది. గాడిద ఏదో చిన్నగా ఉంటుంది, ఎద్దంటే కొంచెం పెద్దగా ఉంటుంది. ఎద్దు పని పొలం దున్నడమే కాబట్టి అది దున్నగలుగుతుంది, కానీ గాడిద పని అది కాదు కాబట్టి దాని ఒళ్ళంతా హోనం అయిపోద్ది. ఇంకప్పుడు యజమాని చెప్తాడనమాట, ఆ ఎద్దు ఎలా ఒంట్లో బాగాలేదు కదా, ఇంక నుంచి గాడిదని తీసుకుని వెళ్ళండి పొలం దున్నడానికి, పైగా అందరూ కూడా మెచ్చుకుంటున్నారు గాడిద చాలా బాగా దున్నిందని అని చెప్పి చెప్తాడు. అదంతా గాడిద వింటది. అమ్మ బాబోయ్, ఈ ఎద్దు వెళ్ళలేదనుకో రేపటి నుంచి నా పని అయిపోతుంది, ఆ ఎద్దు చేయాల్సిన పని అంతా నా చేత చేస్తున్నారని చెప్పి చాలా ఆలోచించి సరే కదా అని చెప్పి ఎద్దు దగ్గరికి వెళ్తుంది. ఎద్దు దగ్గరికి వెళ్తే ఎద్దు చెప్తుంది అనమాట, అబ్బా నాకు ఇవాళ చాలా హాయిగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది, పని ఏమీ లేదు, ప్రశాంతంగా కూర్చొని గడ్డి తింటూ నెమరేసుకుంటూ ఉన్నాను పొద్దు నుంచి, చాలా హాయిగా ఉంది, నేను రేపటి నుంచి కూడా ఇదే పని చేస్తాను, అప్పుడు ఇంకా నాకు పని చెప్పకుండా ఉంటారు, నేను పని చేయక్కర్లేకుండా పోతుంది అని చెప్పి అంటది. గాడిద ఆలోచించి ఆలోచించి ఆలోచించి, అమ్మో ఇంకెద్దు ఇట్లా చేసిందంటే కనుక ఆ పనంతా నా చేత చేస్తారు యజమాని, అందువల్ల అలా కాదని చెప్పి ఎద్దుకి గాడిద ఏం చెప్తుందంటే, నువ్వు అలా అనుకుంటున్నావు, యజమాని వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటున్నారు, నువ్వు ఎలాగో పనికి రావట్లేదు కాబట్టి నేను కషాయవాడికి అమ్మేసేసి నీ చర్మం ఒలిచి యజమాని చెప్పులు కుట్టించుకుందాము అని చెప్పి చెప్పుకుంటున్నారు, నువ్వు కనుక రేపు పనిలోకి వెళ్ళలేదనుకో నేను చంపేయడం ఖాయం, ఆలోచించుకో అని చెప్పి అంటది. అమ్మో ఖాళీగా కూర్చోవడం కన్నా చచ్చిపోవడం ఇంకా నరకం, అది నేను చచ్చిపోను, నా పని నేనే చేసుకుంటాను అని చెప్పి ఎద్దు నెక్స్ట్ డే నుంచి పనికి వెళ్తుంది. బాగానే యాక్టివ్గా ఉండి చక్కగా పని చేసుకుంటుంది. అప్పుడు యజమాని అనుకుంటాడు అనమాట, దాని రోగం బాగా కుదిరింది అని చెప్పి అనుకుంటాడు. అది చూసి నవ్వుకుంటూ ఉంటాడు అనమాట. ఇదంతా విని నవ్వుకుంటుంటే వాళ్ళ భార్య చూసి, ఎందుకు నవ్వుతున్నారు మీరు అని చెప్పి చాలా గుచ్చు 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 అడుగుతుంది. పశువుల మనసు, పశువులు మాట్లాడుకుంటున్నాయి, జంతువులు మాట్లాడుకుంటున్నాయి నాకు తెలుసు అని అతను చెప్తే కనుక ఆ వరం పనిచేయటం మానేసి అతని తల ఏ చెక్కలో వద్దనమాట. అందువల్ల అతను బయటికి చెప్పడానికి లేదు కాబట్టి ఏం చేయాలో అర్థం కాదు అతనికి. ఆ భార్య మాత్రం వదలట్లేదు, నువ్వు ఏదో చేయకూడని పని చేస్తున్నావు, అదేదో గుర్తొచ్చి నీకు నవ్వుకుంటున్నావు అని చెప్పి చాలా సతాయిస్తుంది. ఇంకా తప్పక సరే ఇంకా నేనే చచ్చిపోతాను, నేను ఇంకా తప్పేది లేదు, భార్యని ఏం అనలేను కదా, భార్యకి నిజం చెప్పేస్తాను, ఇంకా నా తల చెక్కలైపోతుంది కాబట్టి వీలునామా అనేది రాసేసి చుట్టాలందరినీ ఒకసారి చూసుకుని చచ్చిపోతాను నేను అని చెప్పి అనుకుని లాయర్ని పిలిపించి వీలునామా అదంతా దస్తావేజులు అవన్నీ రెడీ చేసి చుట్టాలందరికీ భోజనాలు అవన్నీ పెట్టడం అవన్నీ చేస్తుంటాడు. అతనికి ఏంటి ఇంకొక 50 కోళ్ళు అలాగే 2-3 కుక్కలు కూడా పెంచుకుంటూ ఉంటాడు అనమాట. అప్పుడు ఒక కుక్క వచ్చి ఆ కోడి పుంజుతో అంటూ ఉంటుంది, నువ్వు పుంజు ఒక్కదానివే ఉన్నావు, నీకేమో 50 మంది కోడి పెట్టలు ఉన్నాయి, నువ్వేమో ఎంత చక్కగా ఆడుకుంటూ ఎంత చక్కగా 50 కోడి పెట్టలతో ఎంజాయ్ చేస్తున్నావు నువ్వు, మన యజమాని చూడు ఒక భార్యను కంట్రోల్ చేయలేక ఎంత తికమక పడిపోయి ఎంత సతమతం అయిపోయి చచ్చిపోవడానికి కూడా రెడీ అయిపోయాడు అని చెప్పి కుక్క అంటదనమాట. ఆ కుక్క అడుగుతుంది మళ్ళీ కోడిని, అసలు నువ్వు పుంజువి ఇంతమంది 50 పెట్టలని ఎలా మెయింటైన్ చేస్తున్నావు, అసలు అలా ఎలా సాధ్యము అని చెప్పి అడుగుతుంది. దానికి అంతా వేరే కిటుకులు ఉన్నాయిలే, అవన్నీ బయటికి చెప్పకూడదులే అని చెప్పి కోడి అంటది. అంటే ఆ పుంజు అన్న మాట విని కుక్క, సరే నీ విషయం చెప్పొద్దులే కానీ అసలు యజమాని ఇప్పుడు అసలు ఏం చేయాలి, అతను చచ్చిపోవడం కరెక్టేనా, నువ్వు చెప్పు పుంజు అని చెప్పి కుక్క అడుగుతుంది. పుంజు అంటది, ఏం లేదు, భార్యని తీసుకుని వెళ్ళి బాగా కొడితే ఆమె కామ్ అయిపోతుంది, అంతకుమించి ఏం లేదు దానికి సొల్యూషను, దాంతో సద్దుమణిగిపోద్ది, అతను చచ్చిపోకర్లేదు అని చెప్పి పుంజు చెప్తుంది. ఇదంతా వింటూ ఉంటాడు. ఓహో, ఇంత చిన్న విషయానికి నేను చచ్చిపోవడానికి కూడా సిద్ధపడిపోయాను, అసలు ఆ భార్యకి ఏం తెలియదు, కొడుకులు చిన్నవాళ్ళు, అసలు ఈ వీలునామా ఇదంతా ఏంటి ఇంత గోల అని చెప్పి ఆ వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టిస్తాడు. లోపలికి తీసుకుని వెళ్ళి భార్యని, నేనేం చేస్తానో అదే కరెక్ట్, నీకు ఆన్సర్ చేయాల్సిన అవసరం నాకు లేదు, ఇంకోసారి అడిగావంటే కనుక ఇట్లాగే చావు కొడతాను నిన్ను అని చెప్పంటే, కాపురం చేస్తావా లేదంటే చావు కొడుచుకుంటావా అని అడుగుతాడు. లేదు లేదండి నేను కాపురం చేస్తాను, నేను మిమ్మల్ని ఏం అడగనండి అది ఇది అంటారు. వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయిపోయి హ్యాపీగా ఉంటారు. అతనికి ఈ విద్య తెలియడం వల్ల, జంతువులు మాట్లాడుకునే విద్య తెలియడం వల్ల అతను అట్లా బయటపడగలిగాడు, ఇంత చిన్న ఉపాయంతో బయటపడగలిగాడు. అతను ఏ తప్పు చేయలేదు కాబట్టి. అదే తన దాకా వస్తే కథ వేరు అనేది అదే అండి. గాడిద దాకా వస్తే ఎద్దుని పనికి పంపించింది, కోడి పుంజు దాకా వస్తే కోడి పుంజు ఉపాయం చెప్పింది. అలా తన దాకా వచ్చిందనుకోండి మనం చెప్పే సలహా మారిపోద్ది. మామూలుగా ఉచిత సలహా ఇవ్వాలంటే సలహా వేరే ఇస్తాం, ఓకే. అదే మనం బరిలో ఉండి మనం దానికి బాధ్యత మనం వహించాలి, లేదంటే దాని ఇంపాక్ట్ మన మీద పడుతుందంటే మనం చెప్పే ఆలోచన మారిపోద్ది, మనం ఇచ్చే సలహా కూడా మారిపోద్ది. అది.